STUDIO four news కి స్వాగతం. ములుగు జిల్లాలో ఇసుక అక్రమ రవాణా, ఇసుక రీచ్ల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసి ఇసుక రీచ్ల నిర్వహణ, ఇసుక రవాణా నిబంధనల మేరకు జరిగేలాగా చూడాలని జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇందులో భాగంగానే పోలీస్, రెవెన్యూ, మైనింగ్ విభాగాల ఆధ్వర్యంలో చెక్ పోస్టులు ఏర్పాటు చేసి నిత్యం తనిఖీలు నిర్వహిస్తూ అదనంగా ఇసుక తరలిస్తున్న ఇసుక లారీలపై చలాన్లు విధిస్తున్నారు. ఇంతవరకు అంతా బాగానే ఉన్నా కానీ ఈ తనిఖీల్లో కొన్ని పొరపాట్లు జరుగుతుండడం పట్ల లారీ డ్రైవర్లు లబోదిబోమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇసుక రీచ్లో రెవెన్యూ, పోలీస్, మైనింగ్ ఆధ్వర్యంలోనే ఇసుక లోడింగ్ ప్రక్రియ కొనసాగుతున్నట్లుగా లారీ డ్రైవర్లు చెబుతున్నారు. కొన్ని ఇసుక రీచ్లలో వేబ్రిడ్జి కాంటాలు లేక పోవడంతో సుమారు అన్నలేకతో ఇసుక లోడింగ్ జరుగుతున్నట్లుగా లారీ డ్రైవర్లు తెలుపుతున్నారు. అయితే ఇసుక రవాణా తరలిస్తున్న సమయంలో పోలీసులు వేబ్రిడ్జిలపై కాంటా వేసినప్పుడు అదనంగా ఇరవై, ముప్పై, యాభై కిలోల అదనపు బరువు వస్తుండడంతో ఫైన్ చలాన్ విధించి చలాన్ నగదు కట్టి వచ్చే వరకు లారీలను పక్కకు పెట్టేస్తున్నారు. అదే సాధారణంగా కాంట్రాక్ట్ కాంటాకు మధ్య యాభై నుండి వంద కిలోల తేడా వస్తుందని, వచ్చే మార్గంలో లారీలో డీజిల్ కొట్టించిన అదనపు బరువు వస్తుందంటూ లారీ డ్రైవర్లు తెలుపుతున్నారు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఇరవై ముప్పై కిలోల అదనంగా వస్తే ఫైన్గా విధించిన చలాన్ కట్టి వచ్చే వరకు లారీలను పక్కకు పెట్టేస్తుండడంతో లారీల డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగా డ్రైవర్లు తెలుపుతున్నారు. ఈ సమస్యపై అధికారులే మార్గం చూపాలని లారీ డ్రైవర్లు వేడుకుంటున్నారు.